anakapalli జిల్లా సబ్బవరం మండలంలోని ఇరువాడ గ్రామానికి చెందిన సాలాపు తాతారావు కుటుంబీకులు తమ భూమిని తమకు అప్పగించాలని జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. ఈ మేరకు వారు ప్రజా సమస్యల పరిష్కార వేదికలో జిల్లా కలెక్టర్ కె విజయకృష్ణకు ఫిర్యాదు చేశారు. ఇరువాడ గ్రామానికి చెందిన రెవెన్యూ పరిధిలో సర్వే నెంబర్ నూట ఐదు బై ఒకటి, నూట ఐదు బై రెండు, నూట ఐదు బై మూడు, నూట ఐదు బై నాలుగులలో సుమారు ఎనిమిది ఎకరాల నలభై సెంట్లు జిరాయితీ భూమి సాలాపు తాతారావు కుటుంబానికి తమ పూర్వీకుల నుండి దాఖలు పడిందని ఫిర్యాదులో పేర్కొన్నారు. అయితే తమ ఆర్థిక అవసరాల నిమిత్తం ఆ భూమిని anakapalli గ్రామానికి చెందిన కాపుశెట్టి దుర్గాప్రసాద్ కు విక్రయించామన్నారు. ఇటీవల ఇరువాడ గ్రామానికి చెందిన కొంతమంది ఆ భూమిలో ప్రభుత్వ భూమి ఉందని దుర్గాప్రసాద్ను బెదిరించడంతో దుర్గాప్రసాద్ తాను కొన్న భూమిని తన రికార్డు ప్రకారం కొలిచి అప్పగించాలని తాతారావు కుటుంబాన్ని హెచ్చరించారు. ఈ మేరకు తాతారావు కుటుంబం తమ భూమి తమకు సర్వే చేసి కొలిచి అప్పగించాలని జిల్లా కలెక్టర్ను కలిసి ఫిర్యాదు చేశారు. రెవెన్యూ అధికారులు తక్షణమే స్పందించి తమకు వెంటనే న్యాయం చేయాలని, తమ భూమి సరిహద్దులు గుర్తించి తమకు అప్పగించాలని సాలాపు తాతారావు కుటుంబీకులు కోరారు.
సార్, anakapalli జిల్లా సబ్బవరం మండలం ఇరువాడ పంచాయతీ మాది. నూట ఐదు సర్వే నెంబరులో గల భూమి మాకు తాత తండ్రుల కాడి నుంచి మేము అనుభవదారులుగా ఉన్నాము. అదే ఎస్ఎఫ్టీలో ఉంది, పాస్బుక్లు వచ్చాయి, అన్నీ మాకు ఉన్నాయి. అది కొంతమంది అక్రమదారులు మాకు అది బంజరి భూమి అని కేసులు పెట్టారు దుర్గాప్రసాద్ మీద. అందువల్ల దుర్గాప్రసాద్ గారు మా మీద క్రిమినల్ కేసు పెడతామని మాకు చెప్పారు. అందువల్ల మేము కలెక్టర్ ఆఫీస్కి వచ్చి అర్జీ పెట్టుకున్నాము. అర్జీ పెట్టుకున్నప్పుడు ఆయన స్పందించి మాకు న్యాయం చేయవలసిందిగా కోరుచున్నాము.